నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి వరుసగా దెబ్బలు తగులుతున్నాయి. అధికార Congress పార్టీలోకి వలసలు కొనసాగుతున్నాయి. ఇప్పటివరకు బీఆర్ఎస్కు చెందిన 6 ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు Congress పార్టీలో చేరగా తాజాగా మరో ఎమ్మెల్యే గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పారు. గద్వాల్ నియోజకవర్గం MLA Bandla Krishnamohan Reddy CM Revanth Reddy Congress party వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మునీషా సమక్షంలో Congress కండువా కప్పుకున్నారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గత కొద్ది రోజుల నుంచి Congress పార్టీలో చేరుతారనే వార్తలు వచ్చాయి. అందుకు తగ్గట్టుగానే పార్టీ మారాలంటూ తన అనుచరుల నుంచి ఒత్తిడి వస్తుందని ఇటీవల బండ్ల చెప్పుకొచ్చారు. Congress లో చేరిపోయారు. బండ్ల Congress చేరికతో గద్వాల్ రాజకీయాలు హాట్ హాట్గా మారాయి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని మొత్తం 14 అసెంబ్లీ స్థానాలకు గాను Congress పార్టీ 12 సీట్లు దక్కించుకుంది. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడంతో పట్టు పెంచుకోవాలని ఆయన భావిస్తున్నారు. అందులో భాగంగానే బీఆర్ఎస్ నుంచి గెలిచిన గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అలంపూర్ ఎమ్మెల్యే విజయుడిని పార్టీలో చేర్చుకునేందుకు పావులు కదిపారు. తొలుత మంత్రి జూపల్లికి సన్నిహితుడిగా పేరున్న బండ్లతో సంప్రదింపులు జరిపారు. అయితే ఆయనను Congress లో చేర్చుకోవద్దని గద్వాల జడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య వారి అనుచరులు ఆందోళనకు దిగారు. కొందరు ఏకంగా సెల్ టవర్ ఎక్కి నిరసన తెలపడంతో పాటు పెట్రోల్ పోసుకుంటామని హెచ్చరించారు. గతంలో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి Congress కార్యకర్తలపైన కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి వారిని ఎలా చేర్చుకుంటారని Congress అధిష్టానాన్ని ప్రశ్నించారు. ఈ మేరకు ఆమె సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిశారు. గద్వాల్ Congress ఇన్ఛార్జిగా ఉన్న సరితకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డికి మధ్య తీవ్ర విభేదాలున్నాయి. ప్రోటోకాల్ విషయంలో ఆ ఇద్దరి మధ్య వివాదాలు రాజుకుంటున్నాయి. 2023 ఎన్నికల్లో సరితా తిరుపతయ్య బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేతిలో పరాజయం పాలయ్యారు. అయితే Congress అధికారంలోకి రావడంతో బండ్ల బీఆర్ఎస్ గోడ దూకేశారు. బండ్ల పార్టీలోకి వస్తే తన రాజకీయ ఎదుగుదల కష్టమని గ్రహించిన సరిత అతని రాకను అడ్డుకునే ప్రయత్నం చేశారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని ముఖ్యమంత్రి సరితకు సర్ది చెప్పడంతో వెనక్కి తగ్గినట్టు తెలుస్తోంది. మొత్తంగా బండ్ల చేరికతో ఇప్పటివరకు బీఆర్ఎస్ నుంచి Congress తీర్థం పుచ్చుకున్న వారి సంఖ్య 7కు చేరగా మొత్తం అధికార పార్టీ ఎమ్మెల్యేల సంఖ్యాబలం 72కు చేరింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము 85Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.